సార్ ఓపెన్ చేయండి సార్. ఒకసారి చూడండి సార్, ఎలా మేడం గారు కొంచెం అనుకున్నాను సార్, అలా జరగండి. గురుగారు మీరు కూడా కొంచెం వెనక్కి జరగండి కొంచెం. ఓకే సార్, అలా చూడండి sir. Sir sir okay okay sir, అలా చూడండి sir. Sir ఒకసారి 1 second sir. Okay okay sir.
ప్రచారం చేస్తే తప్పకుండా ఇక్కడ తెలుగుదేశం వాళ్ళు ఎన్ని మూటలు తీసుకొని దిగినా కూడా గెలవదని శంకర్రావు గారు దెబ్బ. మామూలుగా
పంచాయతీ మెయింటైన్ అవుతుంది కానీ మరి పంచాయతీకి వచ్చే ఆదాయం జీతాలకే సరిపోవట్లేదు. కాబట్టి ఈ షాపింగ్ కాంప్లెక్స్ కొంత అద్దె వచ్చిందనే ఆలోచనతోటి పంచాయతీలో డబ్బులు లేకపోయినా కూడా ముందు షాపింగ్ కాంప్లెక్స్ సుమారు 40 లక్షల దాకా అయింది ఇది. మరి తర్వాత పైన కూడా వేయాలనే ఆలోచన ఉంది, ఆ సైడ్ కూడా కట్టాలనే ఆలోచన ఉంది. మరి 3 సంవత్సరాల్లో అవి కూడా పూర్తి చేసి మరి అద్దెల రూపాయన మరి నెలకు 2 లక్షలు వస్తే ఇంకో 2 లక్షలు అయితే మరి కరెంటు బిల్లే 1,52,00,000, 1,82,00,000 వస్తుంది. మరి నెలకి జీతాలు 4 లక్షలు, 6 లక్షల రూపాయలు ఇంకా మనకు హౌస్ ట్యాక్స్ మీద వచ్చే మొత్తం 75 లక్షలు. మరి ఇదివరకంటే ఇసుక పాటలు ఉండి కాస్త డబ్బులు ఉండే పంచాయతీలో, మరి ఈ టైంలో పంచాయతీలో డబ్బులు లేవు కాబట్టి అద్దెల మీదన్నా పంచాయతీ మెయింటైన్ అవుతుందనే ఆలోచనతో మరి ఈ ఆలోచన చేసి పంచాయతీ షాపీస్ కట్టమైంది. మరి దీనికి ఎమ్మెల్యే గారు కూడా కొంత సహాయం చేశారు. మరి.
పంచాయతీలో కట్టినటువంటి షాపును ఓపెనింగ్ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి సభాధ్యక్షులు, ఈ గ్రామ సర్పంచ్ అయినటువంటి నిమ్మ విజయసాగర్ బాబు గారికి, మరి ఉప సర్పంచ్ అంటే నిమ్మ విజయసాగర్ బాబు గారికి, అలానే ఈనాటి ముఖ్య అతిథి మీ అందరి అభిమాన నాయకులు శాసనసభ్యులు పెద్దలు నంబూరి శంకర్రావు గారికి, అలానే జడ్పీటీసీ గారికి, గ్రామ సర్పంచ్ గారికి, క్రోసూరు యార్డ్ చైర్మన్ మరి రామిరెడ్డి గారికి, నాతోటి డైరెక్ట్ హరిబాబు గారికి, శర్మ గారికి, ఇంకా ఇక్కడ పిక్ చేసినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
తప్పనిసరిగా చేపిస్తాను. డ్రైనేజ్ సిస్టమ్ అమరావతికి వాటర్ కానీ డ్రైనేజ్ కానీ ఇవన్నీ కూడా ఇబ్బంది లేకుండా చేపించడానికి నా వంతు నేను నెక్స్ట్ గవర్నమెంట్ రాగానే మంది తప్పనిసరిగా ఇవన్నీ చేపిస్తాను అమరావతికి. టెంపుల్ ఒకటి మనం ఇది ఫేమస్ టెంపుల్ ఇది. మరి దీన్ని ఇంకా బాగా చేయించాల్సిన అవసరం అయితే ఉంది. దీన్ని మంచి పేరు ప్రతిష్టలోకి తీసుకురావాల్సిన అవసరం ఉంది. మరి హిస్టారికల్ ప్లేస్ ఇది. మరి దీన్ని మనం అందరం కూడా నిజాయితీగా పనిచేసి ఇక్కడ అమరావతి టెంపుల్ని బాగా పేరులో తీసుకురావాలని కోరిక నాది. మరి అట్లాగే మీరందరూ కూడా నాకు సపోర్ట్ చేసి మరి 2019లో మంచి మెజార్టీతో గెలిపించారు. మరి రేపు జరగబోయే ఎన్నికల్లో ఇంకా 2 నెలలే ఉన్నాయి ఎన్నికలు కూడా. ఈ ఎన్నికల్లో మీరు అందరూ కూడా నాకు విజయ్ గారి సారథ్యంలో మీరు అందరూ నాకు సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తే మంచి మంచి స్థానంలో ఉంటాను. మీకు అందరికీ పనిచేయడానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఇచ్చాడో ఆ మాట ప్రకారం ఆయన నిలబడ్డాడు. నేను ఏదైతే ఇచ్చానో ఇక్కడ నియోజక